School of Planning and Architecture ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇవన్నీ కూడా.
లేదండి, మీరు మీకు సిగ్గుపడడం లేదు, మీకు సిగ్గు కూడా లేకుండా మాట్లాడుతున్నారు.
Right. Please conclude.
ఈ రాష్ట్రంలో ఎవరి కోసం ఇస్తారా?
Please conclude. Please conclude.
కొత్త రాష్ట్రంలో అన్ని ఇవ్వాలి, ఇంకా ఎవరి కోసం ఇస్తారు? హైదరాబాద్ ఎన్ని ఉన్నాయి, చెన్నైలో ఎన్ని ఉన్నాయి, బెంగళూరులో ఎన్ని ఉన్నాయి, ఢిల్లీలో ఎవరున్నాయి?
Please conclude. Yes.
ఎవడబ్బు సొమ్మిది? ఏం తమాషాలాడుతున్నారు మీరు? వినేవాళ్ళు ఉంటే మీ ఇష్ట ప్రకారం మాట్లాడుతారా మీరు? ఏమనుకుంటున్నారు?
Please conclude.
మామూలుగా ఉండే వాళ్ళకి ఉండే ఇది లేదా? మీ కామన్ మ్యాన్ ఉండే ఇంట్రెస్ట్ లేదు. మీరు ప్రజాప్రతినిధిగా ఉండడానికి అర్హత లేదు మీకు.
Yes.
నేను చెప్తున్నా,
Yes.
రక్తం పొంగిపోతా ఉంది.
Leader of the house.
ఊడిగం చేస్తారా మీరు ఈ రాష్ట్రంలో? ఎవరు ఊడిగం చేస్తారు? అడిగేవాళ్ళు లేరని మీ ఇష్ట ప్రకారం అవుతుంది. ఏం చేస్తారే? మమ్మల్ని జైల్లో పెడతారా మీరు? తమాషాలు ఆడుతున్నారు మీ ఇష్ట ప్రకారం.
Okay, please.
కాదండి, ఆవేదన ఉండదండి. కామధేను ఇచ్చారంట. ఏంటండి మీరు ఇచ్చేది? తమిళనాడు ఎన్ని ఇచ్చారయ్యా? గుజరాత్ ఎన్ని ఇచ్చి ఉన్నారయ్యా? కంపేర్ చేయి.
Please restrain.
ఒక కొత్త రాష్ట్రం వస్తే సపోర్ట్ చేసేది పోయి సిగ్గుదిలి పెట్టి మేము మాట్లాడుతూ ఉంటే మేము ఇంట్లో కూర్చోవాలి. రోషం లేదు మాకు. మొన్న నింద దృష్ట్యా వీళ్ళకి రోషం ఉంటే మాట్లాడాలి. కాకినాడ పోయాను, ఏం అబ్జెక్షన్ ఇది? ఏం అబ్జెక్షన్ చేస్తావు ఇక్కడ? పోయి ఢిల్లీలో చేయి. You are unfit by MLA, you are unfit by MLA.
No, please.
తమాషా ఉంది. అబ్జెక్షన్ ఎవరికి కావాలి ఇక్కడ?
Please.
మీ అబ్జెక్షన్ డెఫినెట్ చెప్తున్నా, న్యాయం జరిగే వరకు పెట్టాం,
Please.
తిరగనే మిమ్మల్ని.
Please.
వినేవాళ్ళు ఉంటే చెవుల్లో పూలు పెడతారండి వీళ్ళు.
Please. Please.
అధ్యక్ష,
Please. దయచేసి కూర్చోండి.
ఒక మహిళ అధ్యక్ష, ఒక మహిళ మాట్లాడింది వినాలి.
ప్లీజ్.
రాజుగారు మీరు వినండి, ఇన్నాక మీరు వెళ్ళండి.
దయచేసి. ప్లీజ్.
రాజుగారు మేము చెప్పింది ఇన్నాక వెళ్ళండి.
దయచేసి.
మీరు ఒక మాట చెప్పినాక వెళ్ళండి, ఇన్నాక వెళ్ళండి అధ్యక్ష.
ఓకే, ప్లీజ్. ప్లీజ్. మంత్రి గారు, ప్లీజ్. Please be patient.